సత్యసాయి జిల్లా తలుపుల మండలం తహసీల్దార్ ఆఫీస్ అక్రమాలకు నిలయంగా మారింది. తలుపుల మండలం తహసీల్దార్ ఎలాంటి అసైన్మెంట్ కమిటీ లేకుండా కొన్ని వందల పట్టాదారు పాస్బుక్లు మంజూరు చేసి ఉన్నారు. ఈ సందర్భంగా జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు కొడవండ్ల నరేష్ మాట్లాడుతూ గతంలో జరిగిన ఈ తప్పిదాలను వీటిపై చర్యలు తీసుకోకపోతే సత్యసాయి జిల్లా కలెక్టర్ ఆఫీసును, కదిరి ఆర్డీఓ ఆఫీసును ప్రజా సంఘాలతో కలిసి ముట్టడిస్తామని తెలిపారు.
సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం తలుపుల మండలంలో గతంలో భూమి లేకున్నా అవసరం నిమిత్తం గవర్నమెంట్ ప్రభుత్వ ఆస్తిని, ప్రభుత్వ డబ్బుల్ని గండి పెట్టడానికి గతంలో తలుపుల మండలంలో తహసీల్దార్ గారు భూమి లేకుండా ఐదు వందల నుంచి వెయ్యి పాస్బుక్ల వరకు సృష్టించారు. ఇవన్నీ కూడా గతంలో కలెక్టర్ గారికి ఇచ్చారు. కానీ మనకి అక్కడున్న కదిరి ఆర్డీఓ గారి దృష్టికి కూడా తీసుకెళ్లారు. ఆ దృష్టికి తీసుకెళ్ళిన ఆర్డీఓ గారు ఎంఆర్ఓ గారికి ఎండార్ చేసిన ఎంఆర్ఓ గారు నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్నారు. ఇది ఎక్కడి వరకు న్యాయం అని చెప్పేసి నేను ఈరోజు సత్యసాయి జిల్లా కలెక్టర్ గారిని అడుగుతున్నా. సార్, గతంలో తమ దగ్గరకు వచ్చిన, గతంలో ఉన్న కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళినా ఎవ్వరు కూడా పట్టించుకొని దాఖలాలు లేవు. అలాగే సత్యసాయి జిల్లా ప్రస్తుతం ఉన్న కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి కూడా నిన్నటి రోజున, అలాగే గతంలో కూడా ఎన్నో కంప్లైంట్లు ఇచ్చినా పట్టించుకోకుండా దాఖలాలు లేవు. ఈ ప్రభుత్వం, కూటి ప్రభుత్వం కూడా పట్టించుకోకుండా నిమ్మకు నీరెత్తినట్లుంది. ఈరోజు తలుపుల ఎంఆర్ఓ గారిని ఒకటే అడుగుతున్నా, సార్, భూమి లేకుండా మీరు ఎలా పాస్బుక్లు చేస్తారు? అలాగే భూమి లేకుండా పాస్బుక్లు తీసుకెళ్లి బ్యాంకులో పెట్టుకొని దీ ఇందులో ఎంఆర్ఓ గారికి ఎంత లాభం ఉందో నేను అడుగుతున్నా. అయ్యా ఎంఆర్ఓ గారు, ఇంత అన్యాయానికి గురి చేస్తే, పలుకుబడి ఉన్న వాళ్ళకి పని చేస్తే పలుకుబడి లేని వాళ్ళ పరిస్థితి ఏమయ్యా? ఒకటే అడుగుతున్నా తలుపుల ఎంఆర్ఓ గారిని, సార్ మీరు వెంటనే ఇవన్నీ దృష్టి మీరు దృష్టిలో ఉంచుకొని వెంటనే కూడా చర్యలు తీసుకో తీసుకోకుండా పోతే A P S C S T minority B C J A C తరఫున కదిరి ఆర్డీఓ గారి ఆఫీస్ కానీ, అలాగే సత్యసాయి జిల్లా కలెక్టర్ గారి ఆఫీస్ కానీ ముట్టడించడానికి మేము వెనకాడమని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఇంకొకసారి చెప్తున్నాం, భూమి లేకుండా మీరు ఈరోజు పాస్బుక్లు పుట్టించడమే తప్పు. ఒక్కసారి ఆలోచించుకోండి. ఇవన్నీ సమగ్ర విచారణ చేసి ఏవైతే పాస్బుక్లు ఉన్నాయో వెంటనే క్యాన్సిల్ చేయకపోతే ఎంఆర్ఓ ఆఫీస్ ముట్టడించడానికి కూడా మేము వెనకాడమని చెప్పేసి A P S C S T minority J A C తరఫున తెలుపుకుంటూ జై భీమ్, జై భారత్.